Welcome to P M seven Varthalu. Megastar Chiranjeevi కీర్తి కిరీటంలో మరో కలికితురాయి చేరింది. సినీ కళామతల్లికి చిరంజీవి అందించిన సేవలకు గుర్తింపుగా House of Commons U K Parliament ఆయనకు లైఫ్ టైమ్ అచీవ్మెంట్ పురస్కారంతో సత్కరించింది. దీంతో చిరంజీవికి అభినందనలు వెలువెత్తుతున్నాయి. మెగాస్టార్ చిరంజీవి మరో అరుదైన ఘనత కూడా అందుకున్నారు. సినిమా రంగానికి ఆయన అందించిన సేవలు, సామాజిక కార్యక్రమాలకు ప్రతీకగా హౌస్ ఆఫ్ కామన్స్ యూకే పార్లమెంట్లో చిరంజీవిని ఘనంగా సత్కరించారు. హౌస్ ఆఫ్ కామన్స్ యూకే పార్లమెంట్లో ప్రతిష్టాత్మక లైఫ్ టైమ్ అచీవ్మెంట్ పురస్కారాన్ని మెగాస్టార్కు ప్రదానం చేశారు. దీంతో పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు చిరంజీవికి అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అయితే చిరంజీవి క్రేజ్ను కొందరు అనుకూలంగా మార్చుకునేందుకు ప్రయత్నించారు. లండన్కు వెళ్లిన ఆయనను కలిసేందుకు కొందరు ఫ్యాన్ మీట్ పేరుతో డబ్బులు వసూలు చేసేందుకు ప్రయత్నించారు. ఈ విషయం చిరంజీవి దృష్టికి వెళ్ళింది. దీంతో ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా ఓ పోస్ట్ పెట్టారు. ప్రియమైన అభిమానులారా, లండన్లో నన్ను కలిసేందుకు మీరు చూపిన ప్రేమ, వాత్సల్యం నా మనసును తాకింది. ఈ క్రమంలో ఫ్యాన్ మీటింగ్ పేరుతో కొందరు డబ్బులు వసూలు చేయడం నా దృష్టికి వచ్చింది. ఇలాంటి అనుచిత ప్రవర్తనను నేను అస్సలు సహించను. నేను దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఫ్యాన్స్ మీటింగ్ పేరుతో ఎవరైనా డబ్బులు వసూలు చేస్తే వెంటనే తిరిగి వారికి ఇచ్చేయండి. ఇలాంటి వాటి విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఎప్పుడు ఎక్కడా కూడా నేను ఇలాంటి వాటిని ప్రోత్సహించనని గుర్తించండి. మన మధ్య ఉన్న ప్రేమ, అనుబంధం వెలకట్టలేనిది. నేను ఇలాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు ఒప్పుకోను, సహించను. మన ఆత్మీయ కలయికను స్వచ్ఛంగా, స్వలాభార్జనకు దూరంగా ఉంచుదాం అని సూచించారు. హౌస్ ఆఫ్ కామన్స్ యూకే పార్లమెంట్లో ప్రతిష్టాత్మక లైఫ్ టైమ్ అచీవ్మెంట్ పురస్కారాన్ని మెగాస్టార్కు ప్రదానం చేసిన సందర్భంలో ఫ్యాన్ మీటింగ్ పేరుతో కొందరు డబ్బులు వసూలు చేయడంపై మెగాస్టార్ దృష్టికి రావడంతో దీనిని తీవ్రంగా ఖండించారు చిరంజీవి. ఫ్యాన్స్ మీటింగ్ పేరుతో డబ్బులు వసూలు చేసిన వారిని వెంటనే తిరిగి ఎవరివి వారికి తిరిగి ఇచ్చేయాలని చెప్పడం చిరంజీవి గారి మంచి మనసుకు నిదర్శనం.